శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి సింహాచలం దేవస్థానం విశాఖపట్నం కింద ఉన్న శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయం. స్వయంభవంగా సింహాద్రప్పన్న సోదరిగా ఇక్కడ స్వయంగా వెలిసిన పైడితల్లి అమ్మవారి గుడి. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భారీగా భక్తులు తరలి వస్తూ ఉంటారు ఇక్కడికి. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర, ఎంతో ప్రాముఖ్యత చెంది ఉంది. ఉత్తరాంధ్ర నుంచి కాకుండా ఒరిస్సా నుంచి కూడా వస్తూ ఉంటారు. ఈ పైడితల్లి అమ్మవారి ఉత్సవం ఈ గుడి కిందన ఉంటుంది. కింద నుంచి సింహాచలం కొండ మీదకి డోలు ఉత్సవంతో ఊరేగిస్తారు. గుడి చుట్టూ తిప్పి అమ్మవారికి ప్రత్యేక పూజలు తీసుకొచ్చి మళ్ళీ కిందన ప్రతిష్ఠించ చేస్తారు. ఈ డోలు ఉత్సవం అనేది ఎంతో గొప్పగా సాగుతుంది. అలాగే ఈ అమ్మవారికి పండగ జరిగినప్పుడు ఎన్నో రకాల పులి వేషాలు, రకరకాల దేవత వేషాలు, అలాగే ఎన్నో గొప్ప కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. రాష్ట్రం నుంచి ప్రత్యేకంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు అధికారులు. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వచ్చి దర్శనం చేసుకుంటారు. ముఖ్యంగా ఒరిస్సా, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి వచ్చి ఈ అమ్మవారిని మొక్కులు మొక్కుకుంటారు. కోరికలు తీర్చే గొప్ప అమ్మవారిగా వెలిసింది అమ్మ పైడితల్లి అమ్మవారు. ఈ అమ్మవారు భయంకరమైన అడవిలో పుట్టింది, కానీ రాను రాను పెద్ద ఊరుగా మారింది.